కరెంటు దించుకొని రాయి దెబ్బ తగిలింది అని చెప్పేసేసేటువంటి నాటకానికి దిగజారినప్పుడే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టు లెక్క. రెండు వేల పంతొమ్మిది ముందు కోడికత్తి బాబాయి కేసు ట్రైల్ వేశాడు, సక్సెస్ అయింది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అనేక రకాలైనటువంటి నాటకాలు వేశాడు, అబద్ధాలు చెప్పాడు, మోసం చేశాడు, సక్సెస్ కాగలిగాడు. కానీ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నిజరూపం ప్రజలకు బయటపడింది. ఇతను ఒక నరరూప రాక్షసుడు. ఇతను ఉంటే ఇప్పటికే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని భగవంతుడు కూడా రక్షించలేరు అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రజలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏకమైనవి. ఏకమై ఈ రోజున ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవటం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల యొక్క భవిష్యత్తు నిర్ణయించడం కోసం, నిరుద్యోగ యువత భవిష్యత్తు నిరు భవిష్యత్తుని కాపాడటం కోసం, రాజధానిని కాపాడటం కోసం, పోలవరం నిర్మాణాన్ని కాపాడటం కోసం, పూర్తి చేయటం కోసం, గోదావరి నీళ్లు కృష్ణానదికి తీసుకొని వచ్చి పల్నాడు ఒక పక్క ప్రాంతంలో, మరీ ముఖ్యంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో తాగునీరు, సాగునీరుని తీసుకురావడం కోసం.